అపోస్తలుల కార్య గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో ఒక చక్కటి మాట అంటాడు. ఈ విధమైన నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేస్తున్నాను. I am I do exercise అంటాడు. అంటే నేను అభ్యాసం చేస్తున్నాను, నా మనస్సాక్షితో నేను అభ్యాసం చేస్తున్నాను, నేను లెర్న్ చేస్తున్నాను. I am learning అంటాడు. I do exercise అంటాడు. అంటే మనస్సాక్షి నిర్దోషంగా ఉంచుకోవడానికి, నిర్దోషమైన మనస్సాక్షి ఉంచుకోవడానికి మనుషుడు ఏం చేయాలంటే అభ్యాసము చేయాలి. అభ్యాసం చేయడం అంటే దానికి నేర్పాలి, ఆ మనస్సాక్షికి నేర్పించాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. అంటే నువ్వు నేర్చుకునేటప్పుడు దేన్నైతే నేర్పుతావో ఆ మనస్సాక్షి నీకు అదే చెబుతుంది. వ్యభిచారం చేయడం తప్పు కాదా, పెళ్ళవకుండా ఎలాగైనా బతికాయి అని చెప్పిందనుకో నువ్వు ఏదైనా చేస్తావు. శరీరం వయసు శరీరంలో వయసు ఉండగానే నువ్వు అనుభవించేయాలి అని చెప్పి నన్ను నేర్పవు అనుకో, నువ్వు నువ్వు ఇంట్లో తప్పులు చేసినా ఎంతమందితో తిరిగినా అది ఎప్పుడు నీకు తప్పు పట్టదు మనస్సాక్షి. ఎందుకంటే నీ మనస్సాక్షి నువ్వు అది నేర్పించావు కనుక. నా మాటలు అర్థమవుతున్న వారు చెప్పాలి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను అభ్యాసం చేస్తున్నాను, నా మనస్సాక్షికి నేను నేర్పిస్తున్నాను. ఏం నేర్పిస్తున్నాడు? నిర్దోషమైనదిగా ఉండటానికి, ఆ నిర్దోషమైనదిగా కనబడడానికి, ఆ మనస్సాక్షి మంచిగా ఉండటానికి అతడు అభ్యాసం చేస్తున్నాడట. ప్రియమైన దేవుని బిడ్డలు, ఒక మంచి మాట చెప్పి నేను ముగించడానికి ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. దావీదు ఒకరోజు సౌలు తరుముతూ ఉంటుంటే ఓ గుహలోకి వెళ్ళి దాక్కుంటాడు. ఆ గుహలోకి వెళ్ళి దాక్కున్నప్పుడు ఆ గుహలో దావి దావీదు ఉన్నాడు అన్న సంగతి సౌలు తెలియక సౌలు ఏం చేస్తాడంటే సంకర్ణవర్తికి వెళ్తాడు. సంకర్ణవర్తి అంటే ఏంటి? మన తెలుగులో చెప్పుకోవాలంటే బాత్రూమ్కి వెళ్ళాడు, ఇంగ్లీష్లో అయితే సంకర్ణవర్తి. దేవునికి స్తోత్రం. మరి సంకర్ణవర్తి అంటే ఎవరు తెలుస్తుందంటే మనకు తెలిసినదే ఇంగ్లీష్ తెలుగు. లోపలికి వెళ్ళిన తర్వాత దావీదు లోపల ఉన్నాడు. లోపల ఉన్న వాడిని తట్టినా లోపల దావీదు ఉన్న వాళ్ళు అన్నారు, దావీదా నీ శత్రువు నీకు ఒంటరిగా దొరికాడు, చేసేదామా, చంపేదామా అంటాడు. అప్పుడు దావీదు అంటాడు, అభిషేకించ దేవుని చేత అభిషేకింపబడిన వాడిని నేనేమి చేయను, చంపకూడదు. అయినప్పటికీ దావీదు ఏం చేస్తాడంటే, సమూయేలు మొదటి గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో చూస్తే, అతడు పై వస్త్రపు చెంగును ఒక ముక్క కోసుకొస్తాడు. ఐదో వచనం చదువుతా అక్కడ అంటాడు, చదవండి, సైల్ సౌలు యొక్క పై వస్త్రమును తాను కోసెనని దావీదు మనస్సు నచ్చి, దేవునికి స్తోత్రం. దావీదు మనస్సు నచ్చుకుందంట. అంటే దావీదు యొక్క మనస్సు, దావీదు యొక్క హృదయము, దావీదు యొక్క మనస్సాక్షి ఏం చెబుతుందో తెలుసా? ఒక అభిషక్తుని యొక్క వస్త్రాన్ని నువ్వు కోసావు, నువ్వు తప్పు చేశావు అని చెప్పింది. ఎందుకు దావీదు యొక్క హృదయము ఆ విధంగా చెప్పింది? దావీదు హృదయంలో ఏముందో తెలుసా? నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం చదువుదాం చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ చరణం, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకున్నాను. దేవునికి స్తోత్రం చెబుదాం. ఎలాగట? నీ ఎదుట నేను పాపం చేయకుండా నా హృదయంలో ఏమి ఉంచుకున్నాను? వాక్యాన్ని ఉంచుకున్నాను. బైబిల్ అంటాడు, నీ హృదయం అనే పలకల మీద రాసుకోమంటాడు. అంటే మన హృదయం అనే పలక మీద వాక్యాన్ని రాసుకోవాలి. దావీదు హృదయం అనే పలక మీద వాక్యాన్ని రాసుకున్నాడు కనుక ఆ వాక్యము దావీదుని ఏం చేసింది? పాపము చేయకుండా ఆపింది. అతని యొక్క మనస్సాక్షి అతన్ని నిందిస్తా ఉంది. నువ్వు ఎవరి వస్త్రం కోసావో తెలుసా? ఒక అభిషక్తుని వస్త్రం కోసావు. మీకు విషయం చెప్పరా? అభిషేకింప దేవుని చేత అభిషేకింపబడిన వాని యొక్క వస్త్రం కోస్తేనే దావీదు యొక్క హృదయం అంతా నొచ్చుకుంటే, మనస్సాక్షి అంత నొప్పిస్తే, ఈరోజు దేవుని సేవకుల్ని తిట్టే వాళ్ళు ఎంతమంది లేరండి? దేవుని చేత అభిషేకింపబడినటువంటి సేవకుల్ని అవమానపరిచే వాళ్ళు ఎంతమంది లేరండి? దేవుని యొక్క సేవకుల యొక్క హృదయాలను గాయపరిచే వారు ఎంతమంది లేరండి? నా మాటలు అర్థమవుతుంటే ఒకసారి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వస్త్రం చెంగుకోతేనే మనసు ఒప్పుకోవట్లేదు, వాక్యం చెప్పుకోవట్లేదు. అలాంటిది సేవకుడు తిడితే, సేవకుడు వ్యతిరేకంగా పనులు చేస్తే, సేవకుడు అనరాని మాటలంటే, సేవకుడు వ్యతిరేకంగా కుయుక్తులు పండితే దేవుడు ఊరుకుంటాడంటారా?
ఊరుకుంటాడా? ఊరుకుంటాడా? ఊరుకోడా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి వ్యతిరేకంగా, దేవుని సేవకులకి వ్యతిరేకంగా పనులు చేసి అనేక మంది నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. లక్షలాది రూపాయలు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. లక్షలాది రూపాయలు వ్యవసాయాల్లో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. దావీదు అంటాడు, అయ్యా నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నాను, అది నన్ను పాపం చేయకుండా కాపుతుంది. అది మనస్సాక్షి రూపంలో వచ్చి నేను పాపం చేస్తున్నప్పుడు నన్ను గద్దిస్తూ ఉంది. దావీదు ఇది చేయటం తప్పు, దావీదు ఇలా ఉండటం తప్పు అని. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. మీకు ప్రతిసారి వాక్యం చెప్పేటప్పుడు వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా గద్దిస్తూ ఎందుకు మాట్లాడతామంటే, ఆ వాక్యము మీ హృదయాల్లోనికి వెళ్ళి మీ మనస్సాక్షి మిమ్మలను నడిపిస్తుందని. మీ హృదయాలలో వాక్యం రాయబడితే ఆ వాక్యము మీ హృదయాలు మీ పాపంలో పడిపోకుండా కాపాడుతుందని మా ఉద్దేశం. అంతేగాని మిమ్మల్ని తిట్టాలని కానీ, మిమ్మల్ని అనాలని కానీ, మీరు చేసే తప్పులను బట్టి మిమ్మల్ని ఎత్తి చూపించాలని కానీ మా ఉద్దేశం కాదు. మీరు మంచి మనస్సాక్షి కలిగిన వారై ఉండాలని వాక్యము ద్వారా వాక్యం అనే ఉదక స్నానం చేపిస్తూ మీకు మంచి మనస్సాక్షి కలిగి ఉండాలని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాం. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని వినేటువంటి మీలో మనస్సాక్షి పనిచేస్తూ ఉంటుంది. ఎలా పనిచేస్తూ ఉంటుంది? ఏదైనా తప్పు చేసినప్పుడు, ఏదైనా అపవిత్రమైన కార్యాలు చేసినప్పుడు, ఏదైనా దోషభరితమైన కార్యాలు చేసినప్పుడు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేసినప్పుడు మీలో ఉన్నటువంటి వాక్యము మనస్సాక్షి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎలా జ్ఞాపకం చేస్తుంది? రాయ్, నువ్వు చేసేది తప్పు, నువ్వు వెళ్ళే మార్గం తప్పు, నువ్వు ఎన్నుకున్న మార్గం తప్పు, నువ్వు చేసేది తప్పు. అలా చెప్పినప్పుడు మనం ఏం చేస్తాం? ఆ మనస్సాక్షికి లోబడితే దేవునికి ఇష్టడుగా మనం బ్రతకగలుగుతాం. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ ఆ మనస్సాక్షికి లోబడకుండా నువ్వు బ్రతికితే, ఆ మనస్సాక్షి నువ్వు చంపేస్తే, ఇక నీ బ్రతుకు ఎలాగుంటుందంటే వాతవయబడిన మనస్సాక్షి వల్లే తప్పేదో పవిత్రమైనదేదో అపవిత్రమైనదేదో తెలియకుండా నువ్వు బ్రతుకుతావు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనస్సాక్షి ఎంత పనిచేస్తుందో ఒక చిన్న మాట చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తా. ప్రస్తుతం ఒక హాట్ టాపిక్ నడుస్తుంది యూట్యూబ్లో, న్యూస్లో. ఏంటంటే కర్ణాటకలో ధర్మస్థల, మీకు తెలిసి లేదో, ఒకవేళ యూట్యూబ్ చూస్తే, అంటే మనం యూట్యూబ్లో సీరియల్లే చూస్తాం, ఇంకేం చూడం.
ఒకవేళ న్యూస్ కాక చూస్తే తెలుస్తుంది. ధర్మస్థల అది అది ఏ గుడో చెప్పకూడదట. అది ఒక ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రం, ఆధ్యాత్మిక కేంద్రం. ఆధ్యాత్మిక కేంద్రం అన్నామని దేవుని ఆలయం అనుకోకండి, క్రైస్తవ ఆలయం మాత్రం కాదు. అది ఒక ఆధ్యాత్మిక కేంద్రం ధర్మస్థలలో. అందులో ఒక శానిటరీ వర్క్ చేసే అతను ఉన్నాడు. అతని పేరు కూడా చెప్పలేదు, గోప్యంగా ఉంచారు. అతడు రెండు వేల పద్నాలుగు వరకు అందులో పనిచేశాడు. రెండు వేల పద్నాలుగులో తన భార్యను బిడ్డలను తీసుకుని ఆ స్థలం నుండి పారిపోయాడు. పారిపోయిన తర్వాత మన జూలై నాలుగో తారీఖున కోర్టు ఎదురుగుండా వెళ్ళి, అయ్యా నా మనసులో ఉన్న అపరాధ భావాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, నా మనస్సాక్షికి నేను సమాధానం చెప్పుకోలేకపోతున్నాను, నేను చేసినటువంటి తప్పులు నేను ఒప్పుకుంటున్నాను. ధర్మస్థలంలో నా చేత వందకు పైబడి శవాలను పాతిపెట్టించారు. అందులో ఎక్కువ శాతం స్త్రీలయే, ఆడపిల్లలయే. ఆ శవాలలో కొన్ని శవాలైతే బట్టలు లేకుండా ఉన్నాయి, కొన్ని శవాలైతే అత్యాచారం జరిగినట్లుగా ఆనవాళ్ళు ఉన్నాయి, చిత్రహింసలు చేసినట్లు ఆనవాళ్ళు ఉన్నాయి. పన్నెండు సంవత్సరాలు వయసు కలిగినట్టు ఒక స్కూల్లో చదువుకునే అమ్మాయిని కూడా చెరిపి చంపారు. స్కూల్ యూనిఫామ్ అలాగే ఉంది, అమ్మాయి స్కూల్ బ్యాగ్తో సుద్ధా కప్పెట్టమని చెప్పారు. అవన్నీ కప్పెట్టాను, నా చేతులతో నేను కప్పెట్టాను. ఇంత పాపం చేసిన తర్వాత నా మనస్సు నన్ను అంగీకరించడం లేదు, నన్ను అపరాధ భావాన్ని తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి కోర్టు ముందుకెళ్ళి తన వాగ్మూలాన్ని చెప్పాడు. అయితే ఒకవేళ అదే గాక క్రైస్తవ ఆలయం అయి ఉంటే అంత అది నచ్చే జరగక్కర్లేదు, అసలు అసత్యే జరగక్కర్లేదు. పొరపాటున ఒక అమ్మాయిని ఏరా ఏదో పొరపాటున మాట్లాడాడంటేనే మందిరాన్ని కూలగొట్టేస్తారు. ఏమండి, నోరు జాడి సేవకుడేది అన్నాడు అని ఒకవేళ పొరపాటున కూడా ఎవరైనా చెప్పాడు అనుకోండి, ఎరా నువ్వు ఆడోళ్ళు ఇంత మాట అంటావా అని చెప్పి వచ్చి దేవాలయాలు పడగొట్టేసి మందిరాలు పడగొట్టేసి శాస్త్రి గారు చంపేసి చంపేస్తారు. మొన్న మల్లెపూల గురించి షాలేం రాజు గారు ఏదో అన్నారని మహిళా సంఘాలు గొట్టెక్కి రోడ్డెక్కి గట్టిగా పెద్ద పెద్ద ధర్నాలు చేశారు. ఇప్పుడు ఆ వ్యక్తి అనేక మంది స్త్రీలను చంపినట్టు ఆనవాళ్ళు నా దగ్గర ఉన్నాయి, ఆధాక ఆధారాలు నా దగ్గర ఉన్నాయంటే ఒక్క స్త్రీ సంఘం కూడా లేచి దాని మీద తీర్పు జరగాలి, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలని ఒక్క ఆడవాళ్ళ సంఘం, ఒక్క ఆడ సంఘం కూడా బయటికి, ఒక్క స్త్రీ సంఘం కూడా బయటికి రావట్లేదు. కారణం ఏంటి? అది మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నాను. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మనకి ఈ సబ్జెక్ట్ అంత అవసరం లేదు, కానీ ఒక మాట, ఆ వ్యక్తి ఎందుకు తను చేసినటువంటి తప్పును ఒప్పుకున్నాడా అంటే అతని మనస్సాక్షి, అతనిలో ఉన్నటువంటి మనస్సాక్షి గద్దిస్తూ ఉంది. ఈరోజు మనస్సాక్షి గద్దిస్తూ ఉన్నప్పుడు ఆ మనస్సాక్షి మాట వినకుండగా ఇష్టానుసారంగా తిరిగేవారు చాలామంది ఉన్నారు. మనస్సాక్షి గద్దిస్తూ ఉన్నప్పుడు ఆ మనస్సాక్షి మాట వినకుండగా మనస్సాక్షిని చంపి మనస్సాక్షికి వ్యతిరేకంగా ప్రయాణం చేసేవారు చాలామంది ఉన్నారు. ఆ మనస్సాక్షిని ఏం చేస్తున్నారు తెలుసా? వాతలు వేస్తున్నారు. ఏసన్న గారు ఒక మాట చెప్పారు. ఏమనంటే, ఒక అతనట కోడి పందాలకి కోడి పుంజులు పట్టుకెళ్ళేటప్పుడు ఆ కోడి పందాలకి తయారు చేసేటప్పుడే ఆ కోడిని పినిసెట్టి సూది పెట్టి గుచ్చుతూ ఉండేవాడంట ఒళ్ళంతా. అలా గుచ్చి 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 ఆ ఒళ్ళంతా మొద్దుబారిపోయి వాత వేయబడినట్టు అయిపోయిందట. అప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఆ కోడి పందెంలో నిలబెడితే దానికి కత్తి తెగినా కానీ తెలియట్లేదట. కత్తి చేత తెగిన కత్తి తెగినా కానీ తెలియట్లేదట. కారణం ఏంటి? దాని శరీరం వాత వేయబడింది, నొప్పి తెలియడం లేదు. ఈరోజు క్రైస్తవ జీవితాలు కూడా వాత వేయబడిన మనస్సాక్షుల వలె ఉన్నారు. ఎంత వాక్యం చెప్పినా, ఎంత గద్దించినా, ఎంత వాక్యం లోతుల్లోనికి వెళ్ళి మాట్లాడినా మాకేమి పట్టదు, మాకే సంబంధం లేదు, మా బ్రతుకులు మాయి, మేము ఎలా ఉండాలనుకుంటున్నామో అలాగే ఉంటాం అన్నట్టు వాత వేయబడిన మనస్సాక్షులతో బ్రతుకుతున్నారు.
నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం చెప్పింది, రాయ్ నువ్వు అన్యాచారాలు దగ్గరికి వెళ్ళొద్దు. అన్యాచారం చేసేటప్పుడు నీ మనస్సాక్షి చెప్తుంది, ఇదిగో నువ్వు వాక్యాన్ని విన్నావు కదా, ఈ పని చేయకూడదు అని చెప్తే మనం ఏం చేస్తాం? ఆ మనస్సాక్షిని చంపి, నోరు మీద నీకేం తెలీదు, దేని దారి దాందే. ఒక క్రైస్తవుడిగా నువ్వు శకునాలు చూడకూడదు. వాక్యం చెప్పింది. ముహూర్తాలు లేకుండా మనం ఏమీ చెయ్యం. ముహూర్తాల దగ్గరికి వెళ్ళేటప్పుడు వాక్యం చెబుతుంది, మనస్సాక్షి చెబుతుంది, నువ్వు చేసేది తప్పు. అప్పుడు మనస్సాక్షిని మనం ఏం చేస్తాం? నోర్మి, నీకేమీ తెలీదు, మా మామగారు ఒప్పుకోరు, మా తాతయ్య గారు ఒప్పుకోరు, మా అల్లుడు ఒప్పుకోడు. మన మనస్సాక్షిని ఏం చేస్తూ ఉంటాం అంటే చంపేస్తూ ఉంటాం, చంపేస్తూ ఉంటాం. అదే వాత వేయబడిన మనస్సాక్షి. ఇక మనస్సాక్షి పనిచేయదు. ఇక ఎప్పుడైతే ఇక మనస్సాక్షి పని చేయటం ఆగిపోతుందో మనుష్యుడు మృగంలాగా తయారవుతాడు. మనుష్యుడు మృగాలుగా తయారవుతాడు. ఎలా తయారవుతారు సరే మృగాలంటే? మణిపూర్లో మణిపూర్లో ఇద్దరు ఆడోళ్ళని వివస్త్రులు చేసి ఒంటి మీద బట్టలన్నీ తీసి దారుణంగా ఊరంతా ఊరేగించి ఊరంతా ఊరేగించి కావలసిన అందరూ వ్యభిచారం చేసి అత్యాచారం చేసి వదిలేశారు. అది చేసేటప్పుడు వాళ్ళ మనస్సాక్షి వాళ్ళు గద్దించలేదు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు మృగాల్లా తయారైపోయారు. ఇంకోటి చెప్తారు, ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక అమ్మాయిని ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో, క్రైస్తవ ఆలయం కాదు, ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో, ఒక గుళ్ళో బహిరంగంగా పాడు చేసి, ఆరు సంవత్సరాల అమ్మాయిని ఇష్టానుసారంగా పాడు చేసి, అమ్మాయిని రాళ్ళతో కొట్టి తల చితగొట్టేసి, ఒక కుక్క పిల్ల పాడేసినట్టు పాడేసి ఊర్లో ఆ డొంకల్లోని వెళ్ళిపోయారు. వీళ్ళ మనస్సాక్షి ఇక్కడ పని చేయలేదు, వాళ్ళు మృగాల్లాగా తయారైపోయారు. వాళ్ళ మనస్సాక్షులు పని చేయడం లేదు. నా మాటలు అర్థమవుతున్న వారు చెప్పాలి దేవునికి స్తోత్రం. అంటే ఎవరి మనస్సాక్షి అయితే వాత భయపడుతుందో వాడు మృగాల్లాగా తయారవుతారు. అందుకనే మనం చిన్ననాటి నుండి కూడా పిల్లలకు వాక్యాన్ని నేర్పించాలి. సండే స్కూల్ ఎందుకు పెడతారు? అందులో బైబిల్లో ఒక మాట ఉంటుంది, బాలుడు నడవలసిన త్రోవలు వారికి నేర్పించు, పెద్దవాడైనప్పుడు మరి చిన్నప్పుడు మనం ఏం నేర్పిస్తున్నాం? రేయ్ తాత దగ్గరికి వెళ్ళకో, అమ్మమ్మతో మాట్లాడుకో, నాన్నమ్మతో మాట్లాడుకో, మీ అత్త అత్తతో మాట్లాడుకో కదండి. ఇలాంటివి నేర్పిస్తే పెద్ద అయిన తర్వాత ఏం చేస్తాడు వీడు? అప్పుడు వాళ్ళ కొడుకు చెప్తాడు ఏమని? ఒరే మా నాన్న మా తాతతో మాట్లాడొద్దు అన్నాడు, నువ్వు కూడా మీ తాతతో మాట్లాడుకో అని మనస్సాక్షికి అదే నేర్పావు. అలా చేసిన తప్పు కాదనిపిస్తుంది. కొన్ని అలవాట్లు ఉంటాయి. ఒరే మనం ఇల్లు కట్టుకోవడం చచ్చిపోయిన దగ్గరికి వెళ్ళకూడదు అంటే బోర్లు ఎడుతుంటే వీడు వెళ్ళడం, వీడికి అలవాటు అయిపోయింది. ఆడికి వెళ్ళకపోయినా పర్లేదు అని, ఆడు బాధపడుతున్న వాడిని చూసి మనం ఇక్కడ కూర్చున్నా పర్లేదు అన్నట్టు అలవాటు అయిపోయింది. పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులు ఏడుస్తున్నా కానీ పట్టించుకోని మనస్తత్వం వాడికి వచ్చింది. అందుకనే చిన్ననాటి నుండి సరి అయినటువంటి విధానాన్ని, సరి అయినటువంటి మనస్సాక్షిని, సరైనటువంటి వాక్య విధానాన్ని మన హృదయ పిల్లల హృదయాల్లో మనం పెట్టగలిగితే పెద్దవారు అయినప్పుడు ఖచ్చితంగా ఆ వాక్యాన్ని అనుసరించి జీవించడానికి అవకాశం కలుగుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మీకు మంచి మాట చెబుతాను. ఓ తల్లి నాతో చెప్పింది, చిన్నప్పుడట ఆ పిల్లలు తన్నదట. ఏమనో తెలుసా? రోయ్ మీకేమి ఇప్పుడు ప్రార్థన అక్కర్లేదు, మీరు ఇంటి దగ్గర ఉండండి, ఇల్లు చూస్తూ ఉండండి, నేను ప్రార్థనకి వెళ్ళొస్తాను అందట. చిన్నప్పుడు ఇలాగే చెప్పేదట. పిల్లలందరూ స్కూల్ ప్రార్థనకి వెళ్తుంటే వీళ్ళు మాత్రం ప్రార్థనకు వచ్చేవారు కాదట. వాళ్ళు అలాగా ఉంటారు, పిల్లలు పిల్లలాగా ఉంటారా? వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, పెళ్ళిళ్ళు అయ్యాయి, పిల్లలు పుట్టారు, తాగుబోతులు అయ్యారు. ఇప్పుడు అంటుందటమ్మా, ఒరే ప్రార్థనకి వెళ్తారంటరా అంటే నువ్వు వెళ్ళు. కారణం ఏంటి? చిన్నప్పుడు వాడికి ఏమి నేర్పించావు నువ్వు? ఇంటికాడ ఉండటం నేర్పించావు, ప్రార్థన రాకుండా నేర్పించావు, ప్రార్థనకి మానేసి ఉండటం నేర్పించావు. పెద్దవాడినప్పుడు అలాగే ఉంటాడు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పిల్లలకు చిన్ననాటి నుండి యథార్థత, నీతి, న్యాయము, ప్రేమ, భక్తి మనం అలవాటు చేయగలిగితే వారు పెద్దవారైనప్పుడు వాటి నుండి తొలగిపోకుండా వారి మనస్సాక్షి వారిని కాపలా కాస్తూ ఉంటుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుతాం. ఒకవేళ నీ మనస్సాక్షిని చంపుకొని నువ్వు బ్రతుకుతుంటే అది ఖచ్చితంగా దేవునికి దూరం చేస్తుంది, నీ జీవితాన్ని పాడు చేస్తుంది, నిన్ను ఒక మృగంలా మారుస్తుంది.
నన్ను ఈ మాటలు చెప్పడం చివరిగా, ఈరోజు నీ మనస్సాక్షి శుద్ధమైన మనస్సాక్షిగా ఉందా, లేకపోతే అపవిత్రమైన మనస్సాక్షిగా ఉందా? ఇప్పుడు ఎలా తెలుస్తుంది నా మనస్సాక్షి శుద్ధమైన మనస్సాక్షి, అపవిత్రమైన మనస్సాక్షి అని? ఎవడు మనస్సాక్షి ఆడికే రైట్ కదా. దొంగ చేసి చేసేవాడికి ఆడి ఆడి కరెక్ట్గా ఉంటుంది. మరి ఇప్పుడు ఏది కరెక్ట్, ఏది తప్పు, ఏది రైట్ అని ఎలా తెలుస్తుంది? ఏది ఒప్పు, ఏది మంచి మనస్సాక్షి, ఏది తప్పుడు మనస్సాక్షి అనేటువంటిది ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందంటే దానిని వాక్యము చేత మనం సరి చేసుకోవాలి, సరి చూసుకోవాలి వాక్యం చేత. వాక్యము చేత మనస్సాక్షిని సరి చూసుకోగలిగితే, వాక్యము చెప్పినట్లుగా మన మనస్సాక్షి ఉంటే అది మంచి మనస్సాక్షి. వాక్యానికి విరుద్ధమైన మనస్సాక్షి ఉందా, అది చెడ్డ మనస్సాక్షి, అపవిత్రమైన మనస్సాక్షి. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నైతిక విలువలతో ఉన్నావా మంచి మనస్సాక్షి. నైతిక విలువలు లేకుండా పోయికొట్టున్నాయి, నైతిక విలువలు పోగొట్టుకున్న వాడిగా ఉన్నావా, అది అపవిత్రమైన మనస్సాక్షి, వాతమైపోయినటువంటి మనస్సాక్షి. ఒకవేళ ఇప్పుడు నీ మనస్సాక్షి పాడైపోయి ఉంటే, నీ మనస్సాక్షి చెడిపోయిన మనస్సాక్షిగా ఉంటే, మరి దాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి? వాక్యంలో అంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటే, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తే తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే, క్రీస్తు యేసు రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యం మనల్ని ఏం చేస్తుందట? క్రీస్తు రక్తం మీ మనస్సాక్షిని శుద్ధి చేస్తుందట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. అంటే మన మనస్సాక్షిని శుద్ధి చేసుకోవాలంటే క్రీస్తు రక్తంలోనికి రావాలి. అందుకనే క్రీస్తు రక్తములో కడగబడిన వారు పాపము చేయటం అసాధ్యం. ఇప్పటి వరకు ఇన్ని అత్యాచారాలు, ఇన్ని మానభంగాలు, ఇన్ని దొంగతనాలు, బ్యాంకు దోపిడీలు, లోకంలో ఒకరి మీద ఒకరు పడి చంపుకోవడాలు ఇన్ని జరుగుతున్నాయి కదా. ఇన్ని జరుగుతున్నటువంటి ఈ యొక్క అత్యాచారాల్లో కానీ, దొంగతనాల్లో కానీ, బ్యాంకు దోపిడీల్లో కానీ ఎక్కడైనా ఒక క్రైస్తవుడు కనబడుతున్నాడండి నీకు? ఎవడైనా ఒక క్రైస్తవుడు ఫలానా అమ్మాయిని పాడు చేసి చంపాడన్న మాట వస్తుందండి?
ఎవరైనా క్రైస్తవుడు వెళ్ళి పలానోడు కొట్టి చంపేసాడన్న మాట వస్తుందండి? ఎక్కడైనా ఒక క్రైస్తవుడు వెళ్ళి బ్యాంకు దోపిడీ చేశాడన్న మాట వస్తుందండి? ఎక్కడైనా క్రైస్తవుడు వెళ్ళి ఒక గ్రామాన్ని పాడు చేశాడు, ఒక వ్యక్తిని పాడు చేశాడు, ఒక గుడిని పాడు చేశాడు, ఒక దేవాలయాన్ని పాడు చేశాడు అన్న మాట వస్తుందండి? రాదా? ఎందుకు తెలుసా? క్రైస్తవుని యొక్క మనస్సాక్షి క్రీస్తు రక్తము చేత కడగబడి శుద్ధి చేయబడుతుంది. శుద్ధి చేయబడిన క్రీస్తు మనస్సాక్షి కలిగిన వారమై, శుద్ధి చేయబడిన మనస్సాక్షి కలిగిన వారమై క్రైస్తవుడు పాపము జోలికి పోకుండా, పాపపు జీవితము జోలికి పోకుండా, పాపము జోలికి పోకుండా తన పవిత్రమైన పాప జీవితాన్ని కాపాడుకుంటూ ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వాడు మనస్సాక్షి చెప్పదే నువ్వు చేసేది తప్పు అని వాడి మనస్సాక్షి వాడిని ఒప్పు చేయనవదా? ఎందుకు తెలుసా? వాడి మనస్సాక్షి క్రీస్తు రక్తము చేత శుద్ధి చేయబడింది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈరోజు అంటే ఒకవేళ నీ మనస్సాక్షి అపవిత్రమైన మనస్సాక్షిగా ఉందేమో, ఒకవేళ నీ మనస్సాక్షి నువ్వు చేస్తున్న తప్పేది కూడా రైట్ ఒప్పు అంటూ నీ మనస్సాక్షి నిన్ను పాడు చేస్తుందేమో, వాతమైబడిన మనస్సాక్షిగా నీ మనస్సాక్షి నువ్వు మార్చేసుకున్నావేమో. ఈరోజు నీ జీవితాన్ని ప్రభుకు అప్పగించి శుద్ధమైన మనస్సును కలిగి క్రీస్తు రక్తంలో కడగబడితే నీ మనస్సాక్షి శుద్ధి చేయబడుతుంది, పరిశుద్ధపరచబడుతుంది. తద్వారా నీ జీవితము పరిశుద్ధ మార్గంలో నడిపించబడుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, నువ్వు ప్రతిరోజు వాక్యం వింటే, ప్రతిరోజు వాక్యాన్ని చదివితే మరింతగా నీ మనస్సాక్షి శుద్ధి అవుతూ ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. అలాంటి గొప్ప శుద్ధమైన మనస్సాక్షిని ప్రభు నీకు నాకు మనందరికీ అనుగ్రహించి తన కృపలో బలపరచును గాక. తలలో వంచండి, ప్రార్థన చేద్దాం. ఒకసారి మన మనస్సాక్షిని మనం పరిశీలన చేసుకుందాం. నీ మనస్సాక్షి వాక్యానుసారమైన మనస్సాక్షేనా, వాక్యానికి విరుద్ధమైన మనస్సాక్ష? వాక్యం చెప్పినట్టు నీ మనస్సాక్షి నిన్ను నడవమని చెబుతుందా? వాక్యానికి విరుద్ధంగా నీ మనస్సాక్షి నిన్ను నడిపిస్తుందా? నీ మనస్సాక్షి ఎలా నడిపిస్తుంది నేను? నీ మనస్సాక్షిని వాతమైపోయిన మనస్సాక్షి కలిగి ఉన్నావేమో నువ్వు. ఈరోజు నీ మనస్సాక్షిని శుద్ధి చేసుకో, నీ మనస్సాక్షిని పరిశుద్ధపరచుకో. పరిశుద్ధుడును కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మహిమోన్నతుడా, మహిమ గల దేవ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీ ఘననామాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. అయ్యా, ఇగో తండ్రి, దినమందు నీ వాక్యంలో ఉండి కొన్ని విషయాలు మేము నేర్చుకున్నాం.
మంచి మనస్సాక్షి కలిగిన వారమై మేము జీవించు మనస్సు మాకు దయచే. మంచి మనస్సాక్షి కలిగిన వారమై మా జీవితాలు మేము నడిపించుకోవడానికి కృప చూపించాం. అయ్యా, ఒకవేళ మా మనస్సాక్షి చెడినదై, అపవిత్రమైనదై, అయా ఓ తండ్రి చెడు కార్యాల వైపు మమ్మల్ని నడిపిస్తుందేమో. ఒకవేళ మా మనస్సాక్షి చెడినదైతే, మా మనస్సాక్షి అపవిత్రమైనదైతే, వాతమైన మనస్సాక్షిగా మారితే, అయ్యా ఇగో తండ్రి క్రీస్తు రక్తము చేత మా మనస్సాక్షిని కడగండి నాయన, మా అంతర్వాణిని కడగండి ప్రభువా. నీ పరిశుద్ధతను మాకు దయచేయండి. నీ కృపచేత నడిపించి మీరు మహిమ పొందండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో అయా వారి జీవితాల్లో మంచి మనస్సాక్షి కలిగిన వారై నిన్ను ఆరాధించు మనస్సును, నిన్ను ఘనపరచు మనస్సును మీరు దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.